ఓకే, మా ఆర్పి ఈ పాయింట్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు. అన్ని చోట్ల సక్సెస్ అయ్యాడు. ఇక్కడ కూడా ఈ వాళ్ళ అత్తగారు ఊరు వైజాగ్, ఈ ఊర్లో కూడా మా లక్కీని కూడా ఆశీర్వదించండి. So thank you, thank you so much. అలాగే తలపతి బిర్యానీ కూడా బాగుంటుంది, చెన్నైలో బాగా ఫేమస్ ఇది. సో అది చ- వైజాగ్ వచ్చింది. Thank you, thank you so much R P, thank you. ఏం డైలాగ్ చెప్పాలరా నీకు? సాంప్రదాయ సుప్పిని పెద్ద పూసని.
పట్టణంలో ఒకటి వచ్చి లాసన్బే కాలనీ స్టార్ డ్రైవ్లో, రెండోది మధురవాడ, మూడోది వచ్చేసి రామ్నగరం. ఇంతకుముందు తిరుపతిలో ఐదు బ్రాంచులు, హైదరాబాద్లో నాలుగు బ్రాంచులు ఉన్నాయి, కాజాగూడలో ఒక సిట్టింగ్ ఉంది. సో ఇప్పుడు విశాఖపట్నం అంటే నేను చేసుకున్న అమ్మాయి వాళ్ళ ఊరు కాబట్టి నాకు కొంచెం గర్వంగా గౌరవంగా ఉంది. సో ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుని కృపారావు నాయక్ గారు, శ్రావణ గారు మరియు మన సింహాచలం గారు తీసుకున్నారు. ఆల్రెడీ వంగారు ఆయన, మర్చిపోతాడేమో అని. సో ఇక్కడ పెట్టాలన్నది ఒక ఆశ. ఇలాంటి విశాఖపట్నంలో మహానగరంలో నా ఫోటోతో నేను పెట్టుకున్న బ్రాండ్ని ఒకరు నన్ను దాని నుంచి తీసుకొని పెట్టడం నాకు గౌరవం ఉంది. ఆ ఫంక్షన్కి పిలవగానే వచ్చిన మా శివన్నకి ఫస్ట్ నుంచి మా ఇద్దరికి ఎంతో అనుబంధం ఉంది. బిగ్ బాస్కి వెళ్ళే లాస్ట్ మినిట్లో ఫోన్ చేసింది నాకే, అంత అనుబంధం అన్నమాట. వేరే విషయం. ఇంకా వెళ్తున్నాడు అనగా ఒక ఇరవై నిమిషాలు నాకు ఫోన్ చేశాడు, వెళ్తున్నాను రా జాగ్రత్త అని నన్ను, అంత అనుబంధం. ఆ తర్వాత నేను ఫ్రాంచైజీలు పెట్టిన తర్వాత కూడా ప్రతిసారి ఫోన్ చేసి నాకు వ్యాపారాత్మకమైనటువంటి విలువలు చెప్పేది, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, నీకు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టేస్తావు, నువ్వు ఉన్న డబ్బులంతా మళ్ళీ క్వాలిటీకి మెయింటైన్ చేస్తావు అని ప్రతిసారి చెప్పింది అన్నే. ఈరోజు నైంటీ కిడ్స్ ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే అంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పుడు ఏ ఏ దానికి ఓపెనింగ్కి వెళ్ళడు, ఫస్ట్ నా దగ్గరకు రావడమే, ఆ తర్వాత ఆడిపోతాను నాది లేదు. ఎప్పటికైతే నేను పిలిచి పిలవక ముందే నా మీద గౌరవంతో వచ్చారు. వ్యాపారాత్మకంగా వచ్చే వ్యక్తిత్వం కాదు శివన్నది. సో ఈ విశాఖపట్నంలో ఈ మూడు బ్రాంచులు అద్వితీయంగా అద్భుతంగా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మిగతా ఈ మూడు కాకుండా మిగతా ఎన్ఐడి కావచ్చు, ఎంవిపి కాలనీ కావచ్చు, పెందుర్తి కావచ్చు, అనకాపల్లి కావచ్చు, గాజువాక కావచ్చు, ఎవరికైనా మిగతా ఫ్రాంచైజీలు కావాలి అనుకుంటే మీరు దయచేసి స్టార్ డ్రైవ్కి వచ్చి ఈ యాజమాన్యాన్ని కలవండి. అండ్ ఇంకేదన్నా మిగతా ఏ జిల్లాలు కావచ్చు, దేశాలు కావచ్చు అని ఉంటే మాకు ఫోన్ చేయండి. అక్కడ కూడా చేయి నువ్వు nine five one five triple four three double six, nine five one five triple four seven double six. ఇవి మాకు మాత్రమే. ఇక్కడ విశాఖపట్నానికి స్టార్ డ్రైవ్కి వచ్చి సింహాచలం గారిని వాళ్ళ బృందాన్ని కలవమని కోరుకుంటున్నాను.
ఈ రోజు నైట్ నుంచే మన నెల్లూరు పెద్ద రెడ్డి చేపల పులుసు ఇక్కడ మారు మోగబోతుంది. సో దాన్ని ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. మొన్న కూడా రెండు వందల కేజీలు పెడితే పది నిమిషాలు అయిపోయింది, సంతోషం. రెండు వందల కేజీలు పదే పది నిమిషాల్లో వెళ్ళిపోయిన చరిత్ర మంది. సో ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా వాడు ఎంత పెద్ద నాయకుడైనా సరే I don't care, ప్రజల తరఫున నిలబడి మాట్లాడతాను. ప్రజలను కోరుకునేది కూడా ఒకటే, మనము చేయి చాపినప్పుడు వాడు ఏం చేసినా మనం ఊరుకోవాలి. దయచేసి ఓటుకి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక్కొక్క నా కొడుకు దోచుకొని తింటున్నారు ఇక్కడ సమాజాన్ని. ప్రతి లీడర్, నేను ఏ పార్టీ గురించి మాట్లాడట్లా, డబ్బులు ఇస్తున్నాడు, దోచుకుంటున్నాడు ప్రతివాడు, అది ఏ పార్టీ అయినా సరే. తప్పు మన దగ్గర ఉంది, తప్పు మన దగ్గర ఉంది. దయచేసి ఓటుని అమ్ముకోకండి. ఓటును అమ్ముకోవటం అంటే రోజు రెండు రూపాయలు బజ్జీల కోసం మనం అమ్ముకోవాలి నా ఓటు. ఎందుకంటే ప్రపంచం ఎలా ముందుకు పోతుందో మన భారతదేశం కూడా ఎదుగుతుందని అనుకుంటున్నాం, కానీ ఇది కాదు అసలు ఎదగాల్సిందంటే. ప్రతి బజార్లో ఒక హాస్పిటల్ ఉండాలి, ప్రతి ఏరియా ప్రతి ప్రతి పదివేల మందికి ఒక హాస్పిటల్ ఉండాలి, దాంట్లో అన్ని ఫెసిలిటీలు ఉండాలి. ప్రతి ప్రతి పదివేల మందికి ఒక మంచి హై స్కూల్ స్కూల్ కేజీ నుంచి పీజీ దాకా ఉండాలి. అది సమాజంలో నిజమైనటువంటి గ్రోత్ అంటే. అరే నేను ముడి కడుక్కోవటానికి కూడా మావాడు వస్తాడు, మీరు ఏం చేసుకోవద్దని చెప్తే ఇంక ఏం బతుకులరా బాబు. మన మనిషి కష్టపడి రేపు పొద్దున వ్యవసాయం చేసేవాడు కనపడే పరిస్థితి లేదు. వ్యవసాయం ఎవడు చేస్తాడు? అన్ని ఊరికి ఇస్తామని మీరు చెప్తా ఉంటే అన్ని రాజకీయ పార్టీలు వ్యవసాయం ఎవడు చేస్తాడు? ఫుడ్ ఎవడు పండిస్తాడు? ఎలా? ప్రతి వాడికి తెలుసు, ప్రతి వాడికి తెలుసు ఈ విషయం. కానీ ఎవడికి వాడు మోసం చేసుకుంటా, నా నేను ఒక్కడనే కదా, మిగతా వాళ్ళందరూ ఇలా ఆలోచించరేమోలే, నేను ఒక్కడనే కదా నా కోసం ఆలోచించ, మిగతా వాళ్ళందరూ ఇలా ప్రతి సమాజంలో ఉన్న ప్రతి వాడు కూడా నా వాడు నా కులం వాడు ఇలా ఆలోచించుకుంటా సమాజాన్ని. అంటే మనం అనుకుంటాము మనం సంపాదిస్తే మన పిల్లలకు వచ్చింది అనుకుంటాం, రాదు. మనం సంపాదించేది నథింగ్. రేపు పొద్దున్న నీకు బువ్వకే పనికిరాదు. నీ పిల్లల జీవితాన్ని ఓటు అమ్ముకోవటం వల్ల నువ్వు వాడికి నీ పిల్లల జీవితాన్ని అమ్మేస్తున్నావు, వాడిని ఒక బానిసలాగా తయారు చేస్తున్నావు. దయచేసి నేనేం రాజకీయ ప్రసంగాలు ఇవ్వట్లా, ఇలాంటి పాయింట్లో కాస్త ఏంటంటే తినడానికి వస్తారు, మీరు అందరూ ఆలోచిస్తారని చెప్తున్నా. దయచేసి ఓటు నమ్ముకోకండి. ఎవ్వడు ఊరికే ఏమీ చెయ్యడు. మీరు డబ్బులు ఇచ్చినప్పుడు, డబ్బులు తీసుకున్నప్పుడు వాడు ఊరికెందుకు చేయాలండి? వాడు డబ్బులు ఇచ్చే తీసుకున్నాడు, మేమే సంపాదించుకుంటాననే తీసుకున్నాడు. ప్రతివాడు మా రాష్ట్రం బాగుపడలేదు, ఎందుకు బాగుపడుద్ది? మనకు ఎక్కడుంది ఆ రైట్ బాగుపడ్డని అడగటానికి? ఏ ప్రభుత్వాన్ని అడిగే రైట్ మనకు లేదు. ఎందుకంటే డబ్బులు తీసుకుంటున్నారు, మనం వాళ్ళు సంపాదించుకోవడానికి టెండర్ వేసుకున్నారు, గెలిపించాం, వాడు సంపాదించుకుంటున్నారు. రోడ్లే లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేవు. ఎందుకంటే వాడి వ్యాపారం వాడు చేసుకుంటాడు. ఈ ఇంగిత జ్ఞానం తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు చూసారా. మనల్ని ఎవ్వరు బాగు చేయలేరు, Telugu వాళ్ళని ఎవ్వడు బాగు చేయలేడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవడు బాగు చేయలేడు. వాడు ఎవడన్నా కానీ చొక్కా పట్టుకునే పరిస్థితి రావాలా రాజకీయ నాయకుడిని. సేవ చేయనప్పుడు, సేవ చేసిన పూజిద్దాం, వాడి కాళ్ల మీద రోజు పాద పూజ చేద్దాం.
అని దయచేసి డబ్బులు తీసుకోకండి రా బాబు, డబ్బులు తీసుకోకండి రా బాబు. ఇదొక్కటే నేను అడిగేది ప్రజల్ని. డబ్బులు తీసుకోకుండా మీరు నిలబడండి, చొక్కా పట్టుకోవడానికి ఫస్ట్ నేను వస్తా ఎవరినైనా సరే. డబ్బులు తీసుకోకుండా మీరు ఓటేయండి, చొక్కా పట్టుకునే పొజిషన్ నాకు వదిలేయండి, నేను పట్టుకుంటా. మీరు డబ్బులు తీసుకుంటా మా ఊరు బాగుపడలేదు, మా రాష్ట్రం బాగుపడలేదు, మా దేశం బాగుపడలేదు, బొక్క బాగుపడుద్ది. ఎందుకు బాగుపడుద్ది? మీరు వ్యాపారస్తులకి ఇచ్చేస్తున్నారు రాష్ట్రాన్ని. అటువంటిప్పుడు అడిగే హక్కు మనకు లేదు. ఆకలైనప్పుడు ఇంత తింటాం కదా, ఇంగితం లేదా మనకి? ఇంగితం లేదా? ఎవడు వాడు ఒక్కడు, వాడి చుట్టూ ఒక ఇరవై మంది ఉంటారు. మనం ఎంతమంది? ఒక వార్డులో యాభై యాభై వేల మంది ఉంటారు జనాభా. పోయి చొక్కా పట్టుకోవడం ఎంతసేపు వాడిని? ఏం పీకుతాడు వాడు? వాడి పది మంది ఏం పీకుతారు వెనకాల? ఈవెన్ పోలీస్ వ్యవస్థ అయినా సరే ప్రశ్నించాలి మనం. మన కోసమే కదా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ప్రశ్నిస్తాం. దయచేసి మారండి అయ్యా, ప్రపంచం మారుతుంది. మనం ఒక్కళ్ళమే, Telugu వాళ్ళే మరీ దరిద్రంగా తయారవుతున్నారు, దరిద్రంగా తయారవుతున్నాం మనం. ఎందుకు ఎందుకు తీసుకోవాలి వాడి దగ్గర డబ్బు? వాడిని అడగాల్సింది మనకు కావాల్సిన వాటి గురించి అడగాల. అవి వదిలేసి ఎంతసేపు మా వాడు, మనోడు, మా కమ్మోడు, మా కాపోడు, మా రెడ్డోడు, మా వాళ్ళు, మా బీసీలు, మా ఎస్సీ, ఇదే గోల తప్పితే ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఎవరికైనా ఫీజులు కట్టాడా వచ్చి ఆ కులం వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి ఆ కులం వాళ్ళకి ఎవరికైనా ఫీజులు కట్టాడా? పవన్ కళ్యాణ్ ఎవరికైనా కట్టాడా ఆ కులం వాళ్ళకి? ఎవరికి ఎవడు కట్టడు. ఎవడు ఫీజులు ఆడలే కట్టుకోవాలా, ఎవడు గడ్డి వాడే తినాలా, ఎవడు ముడ్డు ఆడే కడుక్కోవాలా, ఎవడు రాడు. ఇక్కడ మీ హక్కుల్ని కోల్పోతున్నారు, మన హక్కుల్ని కోల్పోతున్నాం. వాడికి అమ్ముడు పోయి, ఓట్ల రూపంలో వాడికి అమ్ముడు పోయి మన హక్కుల్ని కోల్పోతున్నాం. దానివల్ల మీ బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు, మీ మనవాళ్ళ జీవితాలను, రాబోయే తరాల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఆలోచించుకోండి. నాకు first time Bigg Boss house నుంచి వచ్చిన తర్వాత చాలా చిన్న జీవితం, ఆకలి కడుపుకి ఆకలైనప్పుడు అన్నం ఉంటే చాలు బిగ్ బాస్ హౌస్లో. ఇంకేం అసలు డబ్బులు లేదు, ఫోన్ లేదు, పెళ్ళం లేదు, పిల్లలు లేదు, ఎవరు లేరు. ఆకలైనప్పుడు ఇంత ఫుడ్ దొరికితే చాలు, మనకు ఒక ఇంత రేషన్ ఇస్తాడు. ఆ రేషన్లోనే మన ఇరవై మంది పంచుకొని తింటాం. ఎలాగా ఎంత అద్భుతంగా అనిపించింది నాకు అది చూస్తే. అది బయటకు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నా ఫోను, నా డబ్బులు, నా పెళ్ళం, నా పిల్లలు, నా వాడేమిస్తాడు, ఈడేమిస్తాడు.
అయినా సరే తప్పు మన దగ్గర ఉంది, తప్పు మన దగ్గర ఉంది. దయచేసి ఓటుని అమ్ముకోకండి. ఓటును అమ్ముకోవటం అంటే రోజు రెండు రూపాయలు బజ్జీల కోసం మనం అమ్ముకోవాలి నా ఓటు. ఎందుకంటే ప్రపంచం ఎలా ముందుకు పోతుందో మన భారతదేశం కూడా ఎదుగుతుందని అనుకుంటున్నాం, కానీ ఇది కాదు అసలు ఎదగాల్సిందంటే. ప్రతి బజార్లో ఒక హాస్పిటల్ ఉండాలి, ప్రతి ఏరియా ప్రతి ప్రతి పదివేల మందికి ఒక హాస్పిటల్ ఉండాలి, దాంట్లో అన్ని ఫెసిలిటీలు ఉండాలి. ప్రతి ప్రతి పదివేల మందికి ఒక మంచి హై స్కూలు స్కూల్ కేజీ నుంచి పీజీ దాకా ఉండాలి. అది సమాజంలో నిజమైనటువంటి గ్రోత్ అంటే. అరే నేను ముడి కడుక్కోవటానికి కూడా మావాడు వస్తాడు, మీరు ఏం చేసుకోవద్దని చెప్తే ఇంక ఏం బతుకులరా బాబు. మన మనిషి కష్టపడి రేపు పొద్దున వ్యవసాయం
చేసుకుంటే ఇట్లానే మాట్లాడుతుంటా, ఎవడికైనా నచ్చనోడు ఉంటే తిడతాడు, తిడితే తిట్టించుకుంటా, ఎందుకంటే నేను తిట్టాను కాబట్టి వాడు తిడతాడు.
ఎందుకంటే మిమ్మల్ని చైతన్యవంతులు చేయాలనేది నా ఆలోచన. అలా చేయడం చాలామందికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండనప్పుడు తిడతారు, కింద కామెంట్లో పెడతారు. నాకు పోయేదేం లేదు, నేనే స్వార్థం లేదు నాకు. నేను ఆర్టిస్ట్గా నన్ను గుర్తించి ఇరవై ఐదు సంవత్సరాల పాటు నన్ను ఇక్కడ గుర్తించిన ప్రజలకి తిరిగి ఇచ్చేయాలనుకుంటున్నాను కాబట్టే నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను. ఇక ముందు కూడా మాట్లాడతాను. వాడు ఎంత మగోడైనా సరే నాకేం భయం లేదు, నేను ఎవడికి భయపడేవాడిని కాదు. టీడీపీ నా చుట్టం కాదు, జనసేన నా చుట్టం కాదు, వైసీపీ నా చుట్టం కాదు, అందరూ సమానమే. తప్పు చేస్తే మాత్రం అందరినీ ఒంగోబెట్టేస్తా, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. Thank you. మా వాడిని ఇంతసేపు చెప్పినందుకు, నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు కాబట్టి నేను ఇతనికి కూడా ప్రమోషన్ చేయాలి కాబట్టి, ఎందుకంటే ఇవన్నీ చెప్పడానికి నువ్వు అవకాశం ఇచ్చావు నాకు. సో శుభ్రంగా నైట్ ఎవరికి ఎవడు కట్టడు, ఎవడు ఫీజులు ఆడలే కట్టుకోవాలా, ఎవడు గడ్డి వాడే తినాలా, ఎవడు ముడ్డు ఆడే కడుక్కోవాలా, ఎవడు రాడు.
అన్న nineties biopic one dialogue.
ఇక్కడ మీ హక్కుల్ని కోల్పోతున్నారు, మన హక్కుల్ని కోల్పోతున్నాం. వాడికి అమ్ముడు పోయి, ఓట్ల రూపంలో వాడికి అమ్ముడు పోయి మన హక్కుల్ని కోల్పోతున్నాం. దానివల్ల మీ బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు, మీ మనవాళ్ళ జీవితాన్ని, రాబోయే తరాల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఆలోచించుకోండి. నేను first time Bigg Boss house నుంచి వచ్చిన తర్వాత చాలా చిన్న జీవితం, ఆకలి కడుపుకి ఆకలైనప్పుడు అన్నం ఉంటే చాలు బిగ్ బాస్ హౌస్. ఇంకేం అసలు డబ్బులు లేదు, ఫోన్ లేదు, పెళ్ళం లేదు, పిల్లలు లేదు, ఎవరు లేరు. ఆకలైనప్పుడు ఇంత ఫుడ్ దొరికితే చాలు, మనకు ఒక ఇంత రేషన్ ఇస్తాడు. ఆ రేషన్లోనే మన ఇరవై మంది పంచుకొని తింటాం ఎలాగా. ఎంత అద్భుతంగా అనిపించింది నాకు అది చూస్తే. అది బయటకు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నా ఫోను, నా డబ్బులు, నా పెళ్ళం, నా పిల్లలు, నా వాడేమి ఇస్తాడు, ఈడేమి ఇస్తాడు. స్వార్థంలో బతుకుతున్నాం. అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేకపోతే నా సినిమాలు నేను చేసుకుంటే ఇట్లానే మాట్లాడుతుంటా. ఎవరికైనా నచ్చనోడు ఉంటే తిడతాడు, తిడితే తిట్టించుకుంటా. ఎందుకంటే నేను తిట్టాను కాబట్టి వాడు తిడతాడు. ఎందుకంటే మిమ్మల్ని చైతన్యవంతులు చేయాలనేది నా ఆలోచన. అలా చేయడం చాలా మందికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండనప్పుడు తిడతారు, కింద కామెంట్లో పెడతారు. నాకు పోయేదేం లేదు, నేనే స్వార్థం లేదు నాకు. నేను ఆర్టిస్ట్గా నన్ను గుర్తించి ఇరవై ఐదు సంవత్సరాల పాటు నన్ను ఇక్కడ గుర్తించిన ప్రజలకి తిరిగి ఇచ్చేయాలనుకుంటున్నాను కాబట్టే నేను ఇవన్నీ మాట్లాడుతున్నాను. ఇక ముందు కూడా మాట్లాడతాను. వాడు ఎంత మగోడైనా సరే నాకేం భయం లేదు, నేను ఎవడికి భయపడేవాడిని కాదు. నేను అందరినీ ఒకే రకంగా చూస్తా. నాకు ఎవడు చుట్టం లేడు, నాకు ఎవడు పక్కం లేడు. కాంగ్రెస్ నా చుట్టం కాదు, బీజేపీ నా చుట్టం కాదు, టీడీపీ నా చుట్టం కాదు, జనసేన నా చుట్టం కాదు, వైసీపీ నా చుట్టం కాదు. అందరూ సమానమే. తప్పు చేస్తే మాత్రం అందరినీ ఒంగోబెట్టేస్తా, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. Thank you. మా వాడిని ఇంతసేపు చెప్పినందుకు, నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు కాబట్టి నేను ఇతనికి కూడా ప్రమోషన్ చేయాలి కాబట్టి. సినిమా వాడు వచ్చేదాన్ని డైలాగ్ చెప్పమంటారు, అన్న అడగరంటారు, ఏం చేయలేదంటారు నువ్వు మాకని.
అన్నా మీ చెయ్యి బాగుందా?
సార్, మీ ఇంత ఎమోషనల్ స్పీచ్ తర్వాత కుర్చీ మాట నేను చేసి సార్ చేస్తూనే ఉన్నా. అందరూ అడగమన్నారు సార్ మీకోసం.
నాకు అనిపిస్తే చేస్తాను నేను. శుభ్రంగా night
Nineties biopic one dialogue. Nineties. Nineties dialogue.
డైలాగులు తగలయ్యా. ఈ క్వశ్చన్ కాదు, ఈ ప్రశ్న వచ్చిన రాజకీయ నాయకులను అడగరేంట్రా మీరు? సినిమా వాడు వస్తే ఏదైనా డైలాగ్ చెప్పమంటారు, ఆయన అడగరేంట్రా? ఏం చేయలేదేంట్రా నువ్వు మాకని?
సార్, మీ ఎంత ఎమోషనల్ స్పీచ్ తర్వాత ఆ కుర్చీ మడత పెట్టి ఒకసారి సాంగ్ ఉంటే
నేను చేయనమ్మా, నేను చేయను, నేను అసలు చేయను.
సార్ మాటల్లో మడత పెట్టి ఒక్కటేనా?
నీకు కావాలంటే నువ్వు చేయి, చూస్తా.
లేదు, నేను చేస్తే సార్ చేయిస్తూనే ఉన్నా, అందరూ అడగమన్నాను సార్ మీకోసం.
నాకు అనిపిస్తే చేస్తా, నేను చేయను నువ్వు చెప్తే. రెడీ.
లాసన్బే కాలనీ స్టార్ డ్రైవ్లో, రెండోది మధురవాడ, మూడోది వచ్చేసి రామ్నగరం. ఇంతకుముందు తిరుపతిలో ఐదు బ్రాంచులు, హైదరాబాద్లో నాలుగు బ్రాంచులు ఉన్నాయి, కాజాగూడలో ఒక సిట్టింగ్ ఉంది. సో ఇప్పుడు విశాఖపట్నం అంటే నేను చేసుకున్న అమ్మాయి వాళ్ళ ఊరు కాబట్టి నాకు కొంచెం గర్వంగా గౌరవంగా ఉంది. సో ఈ నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసుని కృపారావు నాయక్ గారు, శ్రావణ్ గారు మరియు మన సమాజం గారు తీసుకున్నారు. ఆల్రెడీ వంగారు, ఆయన మర్చిపోతాడేమో అని. సో ఇక్కడ పెట్టాలన్నది ఒక ఆశ. ఇలాంటి విశాఖపట్నంలో మహా బిగ్ బాస్కి వెళ్ళే లాస్ట్ మినిట్లో ఫోన్ చేసింది నాకే, అంత అనుబంధం అన్నమాట. అది వేరే విషయం. సరేనా? ఇంకా వెళ్తున్నాడు అనగా ఒక ఇరవై నిమిషాలు నాకు ఫోన్ చేశాడు, వెళ్తున్నాడు రా జాగ్రత్త అన్నాడు నన్ను. అంత అనుబంధం. ఆ తర్వాత నేను ఫ్రాంచైజీలు పెట్టిన తర్వాత కూడా ప్రతిసారి ఫోన్ చేసి నాకు వ్యాపారాత్మకమైనటువంటి విలువలు చెప్పేది, ఇలా ఉండాలి ఇలా ఉండాలి, నీకు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టేస్తావు, నువ్వు ఉన్న డబ్బులంతా.